మానవ జీవితం ఒక అద్భుతం, అనేక బంధాల నిలయం. మన చుట్టూ అల్లుకున్న బంధాలు మనకు బలాన్నిస్తాయి, సంతోషాన్నిస్తాయి, ధైర్యంతో ముందుకు నడిపిస్తాయి. అయితే ఆ బలం శాశ్వతం కాదు, ఆ సంతోషమూ శాశ్వతం కాదు, ఆ ధైర్యం కూడా శాశ్వతం కాదు. ఆ బంధానికి వీడ్కోలు పలికే దినం ఖచ్చితంగా రానే వస్తుంది. అదే ప్రతి ఒక్కరి మరణ దినం. మరి ఆ బంధాలపై పూర్తిగా ఆధారపడి దేవుణ్ణి పక్కకు పెడితే చివరికి మిగిలేది నిరాశ, నిస్పృహ, నిస్తేజమే కదా. అందుకే లేఖనము ఇలా చెబుతుంది, సహోదరులారా, కాలము సంకుచితమైయున్నది కనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టును, ఏడ్చువారు ఏడవనట్టును, సంతోషపడువారు సంతోషపడనట్టును, కొనువారు తాము కొనినది తమది కానట్టును, ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను. ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. కొందరు దేవుని ప్రేమిస్తున్నామని చెప్పుకుంటూ బంధాలపై మక్కువ ఎక్కువ పెంచుకుంటున్నారు. అశాశ్వతమైన భార్యాభర్త, తల్లి బిడ్డ, ప్రేయసీ ప్రియుడు, ఇలా అనుబంధాల చట్రంలో అనాలోచితంగా ఇరుక్కుంటున్నారు. మీరు లేకపోతే నేనుండలేను అని భార్య అంటుంటే, నువ్వు లేను జీవితాన్ని ఊహించుకోలేను అని భర్త వంతపాడుతున్నాడు. వాక్యానుభవం ఉన్నవారిలో కూడా ఇటువంటి సంభాషణలు నిజంగా విచారకరమేగా. విశ్వాసయాత్రను ముగించుకుని మరణం అనే గుమ్మం గుండా తండ్రి యొద్దకు వెళ్ళడానికి ఎందరు సిద్ధంగా ఉన్నారు? అలా మీ వారు, మీరు ప్రేమించిన వారు, మిమ్మల్ని ప్రేమించిన వారు ఈ జీవిత యాత్రను పూర్తి చేసుకుని మరణమైపోతే మీరు ఎలా స్పందిస్తున్నారు? మీ విశ్వాసాన్ని ఎలా కాపాడుకుంటున్నారు? నేను ఒక సహోదరిని చూశాను. తన భర్త శవం పక్కన మొక్కవోని ధైర్యంతో నిలుచున్న ఒక విశ్వాసిని చూశాను. భర్త మరణాన్ని ఉన్నతంగా స్వాగతించిన క్రైస్తవురాలిని చూశాను. తన భర్తను త్వరలో తప్పకుండా కలుసుకుంటాననే గొప్ప నిరీక్షణను చూశాను. ఆమె మాటలు ఇహలోక బంధాలలో చిక్కుకుపోయే ఎందరో భార్యాభర్తలకు స్ఫూర్తినివ్వాలి. అన్ని బంధాల కంటే శాశ్వత బంధం దేవునితోనే అనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. పదండి, ఆమెను చూద్దాం. ఈ సహోదరి పేరు అమృతా పాల్రాజ్, భర్త పేరు పాల్రాజ్. పాల్రాజ్ అనే ఈ సహోదరుడు గత తొమ్మిది సంవత్సరాలుగా ఉత్తరప్రదేశ్లో దేవుని సేవను జరిగిస్తూ ఉన్నారు. మిషనరీస్గా వీరిద్దరూ అక్కడికి పంపబడ్డారు. వీరికి ఐదు సంవత్సరాల పాప కూడా ఉంది. పేరు చెస్లీ. వీరి స్వస్థలము ఆంధ్రప్రదేశ్లోని నర్సరావుపేట. కరోనా కారణంగా ఇప్పుడు ఆమె భర్తను కూడా కోల్పోయారు. వారి కుటుంబ ఆదరణ కొరకు ఆమె విశ్వాస జీవితము మరింత స్థిరంగా నిలబడాలని మనందరము ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. దేవుని కృప, కాపుదల వారి కుటుంబమునకు తోడయుండునుగాక.
మొదటిలో దేవునిపైన నాకంత విశ్వాసం లేదు. నేను విశ్వాసంలో బలపడాలని, జీవితంలో దేనికి కృంగిపోకుండా దృఢంగా జీవించాలని దేవుడు నా భర్తను ఈ ఐదు రోజులతో ఆయుష్ను పొడిగించాడు. నా భర్త లేకుండా నేను, నా బిడ్డలు ఎలా బ్రతకాలని మొదటిలో బాధపడ్డాను.
ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను. నా ఇద్దరు బిడ్డలను దేవుడే పోషించుకుంటాడు. నిన్నటి దినాన మా పెళ్లి రోజు. నేను నా బిడ్డలు కలిసి నా భర్తకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తున్నప్పుడు తల ఊపుతూ వింటున్నారు. ఇప్పుడు దేవదూతల చేత నా భర్తకు దైవ సన్నిధిలో గొప్ప స్వాగతం పలుకుతున్నారు. ఒకసారి దేవుని సేవకు జీవితం సమర్పించుకున్నాక ఇక ఎన్నడూ వెనకడుగు వేయకూడదని నాతో చెప్తూ ఉంటారు. నా భర్త జన్మస్థలానికి ఇప్పుడు తీసుకుని వెళ్ళాలని నేను అనుకోవడం లేదు. మిషనరీ సేవ చేసిన ఈ ప్రదేశంలోనే దేవుని బిడ్డల చేతుల్లోనే తన భూస్థాపనము జరగడం నిజంగా ధన్యతనే చెప్పాలి. ఇందును బట్టి దేవునికి నా కృతజ్ఞతలు. ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్లో నా భర్తను చేర్చి ఉంటే ఇంతటి క్రీస్తు ప్రేమను పొందలేనేమో. ఇది దేవుని ప్రణాళికని నమ్ముతున్నాను. నీ భర్త గురించి ఎంతోమంది ప్రార్థించినా ఎందుకు చనిపోయాడని, బ్రతికి ఉంటే అనేకులకు సాక్షిగా ఉంటాడు కదా అని అనేకులకు సందేహం రావచ్చు. దేవుడు తనకు ఇంతవరకు ఆయుష్నిచ్చాడు. మనం చనిపోయినా బ్రతికినా దేవునికై సాక్షిగా ఉండగలం. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. మీరు చూపిన ప్రేమకు నా ధన్యవాదాలు. నేను మొదటిసారిగా ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని మొదటిసారిగా చూస్తున్నాను. తెలిసిన వారు, తెలియని వారు నా భర్త కొరకు ప్రేయర్ చేశారు. వారి ప్రార్థనలు నా భర్తను దైవ సన్నిధికి పంపించాయి. జీవించడం గొప్ప కాదు, కానీ జీవించిన విధానాన్ని బట్టి పరలోకం పొందడం గొప్ప విషయం. నా భర్త గొప్పగా జీవించి దైవ సన్నిధిలో చేరాడు. నా భర్త దైవ సన్నిధిలో ఉన్నాడు అని నాకు చాలా సంతోషంగా ఉంది. ఉదయం నా భర్త మొహం చూసినప్పుడు ఇతను కొంచెం ముందే దైవ సన్నిధికి వెళ్ళిపోయారు, నేను తర్వాత వెళ్ళిపోతాను అని అనిపించింది. నా కొరకు, నా భర్త కొరకు ప్రార్థించిన వారికి నా ధన్యవాదాలు. దేవుడు మాకు తోడుగా ఉంటాడని సంతోషంగా ఇక్కడి నుండి వెళ్తున్నాను. దేవదూతలు వచ్చి తనని దైవ సన్నిధికి తీసుకుని వెళ్ళారని విశ్వసిస్తూ సంతోషిస్తున్నాను.
उस समय मेरा अंदर इतना भी विश्वास नहीं था कि पांच दिन इनका डेज गॉड एक्सटेंड किए हैं मुझे तैयार करने के लिए, मुझे तैयार करने के लिए, हिम्मत से खड़े होने के लिए। पहले लगा इनके बिना मेरा जीवन कैसे होगा, पर now I am happy God is going to take care both of us. Yesterday, कल हम लोग का मैरिज दिन था, जब हम इनको विश कर रहे थे वो अपना हेड ऐसे हिला रहे थे, वो सुन रहे थे। पर नाउ अब भी इनका ग्रेट welcome हो रहा था एंड यहाँ ग्रेट फेयरवेल हो रहा था परमेश्वर के बच्चों के हाथ में और मिशनरी लैंड में। ये हमेशा बोलते थे हम पीछे नहीं जाना है, पीछे हम लोग के लिए कुछ नहीं है, हम आगे बढ़ना है परमेश्वर में।
तो अभी इनका लाश हम साउथ में ही लेके जा रहे हैं। यहीं पे परमेश्वर के बच्चों के हाथों में और ये मिशनरी लैंड में ही इनका बरियल होने के लिए प्रभु ने इतना अनुग्रह दिया, उसके लिए हम धन्यवाद दे रहे हैं। अगर कोई प्राइवेट हॉस्पिटल में हम रखेंगे तो इतना प्यार, इतना परमेश्वर का प्यार और अनुग्रह मुझे नहीं मिलता है, पर ये सब उनका योजना है। एंड कई लोग को डाउट होगा कि इतना प्रेयर किए हैं पर ये जिंदा क्यों नहीं हुआ है? जिंदा हो के गवाही होना है ना। नहीं नहीं, मर के भी हम गवाही हो सकते हैं। ये बात मुझे आज पता चला। आ, हम जिंदा होके मर के भी यीशु मसीह के लिए गवाही बन सकते हैं। बस यही हम आपको बोलना चाहते हैं। और आपका प्यार के लिए बहुत धन्यवाद। मैं पहली बार इधर आई हूँ, मुझे कुछ भी आपका फेसेस कुछ भी नहीं पता, पर कई लोग कई लोग अनजान जान वाले कई लोग इनके लिए प्रेयर किए हैं। प्रेयर के साथ उनको स्वर्ग भेजे हैं। रियली यहाँ रहना is not a great thing, यहाँ रह के करना is not a great thing. To enter पर स्वर्ग पहुंचना is a great thing. So he got that opportunity and I am happy my husband got that opportunity. मेरा पति को ये अपॉर्चुनिटी मिला है। जब हम सुबह इनका फेस देख रहे थे हमको लग रहा था आप थोड़ा जल्दी गए हैं, हम बाद में आएंगे बस। एंड आपका प्यार के लिए बहुत धन्यवाद। सब लोग हमारे लिए प्रेयर किए हैं। हम अभी खुशी से जा रहे हैं, वो खुशी यीशु मसीह ही हमारे अंदर रखे हैं। यही खुशी है कि स्वर्ग में इनको स्थान मिला और एंजल्स यीशु मसीह आके ग्रैंड welcome से इनको लेके गए। हम तो इतना ग्रैंड welcome नहीं करते थे इसको कभी, but God did. Thank you. Thank you.